మనతో సీనియర్ అనలిస్ట్, అదేవిధంగా ప్రముఖ చరిత్రకారులు, ముఖ్యంగా సినిమా రంగంలో కానీ సామాజిక రంగంలో గత 30 సంవత్సరాలుగా మిర్యాల వెంకట్రావు గారితో పాటు అనేక ఉద్యమాలతో పాల్గొనటమే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో, అదేవిధంగా తెలుగు ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా చెన్నై, అదేవిధంగా కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా లాంటి రాష్ట్రాల్లో సైతం సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనటమే కాకుండా అన్ని రాష్ట్రాల ముఖ్యులతో అనేక సమావేశాలు నిర్వహించి సామాజిక చైతన్యం తెచ్చిన దాంట్లో ప్రధాన భూమిక వహించిన చిల్లగట్టు శ్రీకాంత్ గారు మనతో ఉన్నారు. వారితో ఈరోజు ప్రధానంగా జరిగే చర్చ ఏదైతే ఉందో సినిమా రంగానికి సంబంధించిన అంశంలో విజయ పరంపర కొనసాగుతున్న సందర్భంలో అరెస్టు మీద అనేక వివాదాలు, చర్చలు, ప్రభుత్వం ఒక ఐకాన్ స్టార్ని అరెస్ట్ చేయించిందని ఒక పక్క ముఖ్యమంత్రి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద జరుగుతున్న నేపథ్యం, అదేవిధంగా దీనికి ఇతర కారణాలు కూడా ఉన్నాయి. మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి విభేదాలు ఉన్నాయనేది కూడా అనేక చర్చ రోజు కొనసాగుతున్న తరుణంలో మెగా ఫ్యామిలీకి సన్నిహితుడైన చిల్లగట్టు శ్రీకాంత్ గారితో మనం ఉన్న వారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ శ్రీకాంత్ గారు.
నమస్తే చంద్ర జనార్దన్ గారు.
శ్రీకాంత్ గారు చెప్పండి, సుదీర్ఘ అనుబంధం మెగా ఫ్యామిలీతో, అదేవిధంగా సుదీర్ఘ అనుబంధం అల్లు అర్జున్ గారితో కానీ, ముఖ్యంగా చెప్పాలంటే అరవింద్ గారితో కానీ, గత 30 సంవత్సరాలుగా మీకు సినిమా రంగంతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. చిరంజీవి గారికి మీరు బాగా సన్నిహితుడే కాకుండా చిరంజీవి గారి అభిమాని, ప్రజారాజ్యం నుంచి జనసేన దాకా మీ సేవలు చాలా గొప్పవి. ఒక జర్నలిస్ట్గా కూడా నేను కూడా అనేక సందర్భాల్లో చూశాను.
Thank you, thank you.
నేను నెంబర్ 1లో కలిసి పనిచేసాం. ఆ రోజు మీరు ప్రోగ్రామ్ హెడ్గా ఉన్నారు. అదేవిధంగా చరిత్రలో ఎంతో మంది ముఖ్యులు ఉన్నారు, వాళ్ళందరి మీద ఇంటర్వ్యూలు చేశారు.
దాన్ని వెలికి తీసుకొచ్చాం, ఇంటర్వ్యూలు చేసాము, వెలికి తీసుకొచ్చాం చాలా చోట్ల.
అదే కాక రంగా గారికి సంబంధించిన అంశంలో ధవళ సత్యం గారి ఇంటర్వ్యూ చాలా సంచలనంగా మారింది. అసలు ఆ రోజు ఏం జరిగింది అనే దాంట్లో ప్రత్యక్ష సాక్షి అయిన ధవళ సత్యం గారికి మాటలు మీరు సమాజానికి వినిపించారు, అదంతా ఒక ఎత్తు.
ధవళ సత్యం గారు, thank you, thank you.
అయితే ఈ రోజు ప్రధానంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయటం ఏ విధంగా చూడాలి?
అల్లు అర్జున్ గారి అరెస్ట్ని అయితే నేను వ్యక్తిగతంగా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను జనార్దన్ గారు. ఎందుకు ఖండిస్తున్నానంటే, తెలంగాణ భూభాగంలో మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రాజధాని ఏదైతే ఉందో హైదరాబాద్ నగరంతో విడదీయరాని అనుబంధం, అట్లాగే హైదరాబాద్ నగర పౌరుడిగా, తెలంగాణ పౌరుడిగా ఉన్నటువంటి అల్లు అర్జున్, ఇక్కడ ఆయనని A11 గా పేర్కొన్నారు ఛార్జ్ షీట్లో. A11 గా పేర్కొన్నటువంటి వ్యక్తి మీద వీళ్ళు మోపినటువంటి సెక్షన్స్ ఎటువంటి సెక్షన్స్ అంటే, ఆయనకి యావజ్జీవ ఖైదు చేయొచ్చు ఆయన. అటువంటి సెక్షన్స్ ని వీళ్ళు పెట్టడం జరిగింది, పేర్కొనడం జరిగింది ఆ ఛార్జ్ షీట్ లో. తర్వాత A11 ని వీళ్ళు ట్రీట్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే బెడ్రూమ్ లోకి వచ్చి ఆయన షార్ట్ మీద ఉంటే షార్ట్ మీద నుంచి ఆయన ఇంకా మార్నింగ్ డ్రింక్ కాఫీ కషాయం ఏదో తీసుకుంటారు ఉదయాన్నే, అది కూడా తీసుకోనివ్వడానికి కూడా సమయం ఇవ్వకుండా ఆ విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. వారిని తీసుకెళ్ళినటువంటి ఆ దృశ్యాలు ఏవైతే ఉన్నాయో, ఈ భూభాగం మీద ఉన్నటువంటి పౌరుడైన, ఈ భూభాగం మీద ఉన్నటువంటి ఒక స్టారు సెలబ్రిటీ, తెలంగాణ నగర నడిబొడ్డు ఉన్నటువంటి అల్లు అర్జున్ గారిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆయన ఒక క్రిమినల్ గా చిత్రీకరిస్తూ, ఆయనకు సంబంధం లేనటువంటి, ఆయన ఏ విధంగా ఆయన డైరెక్ట్ గా he is not involve on Revathi's death, ఆయనకు సంబంధం లేకుండా జరిగినటువంటి ఒక యాక్సిడెంట్, ఆ ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్ ఖచ్చితంగా బాధాకరమైన అంశమే. ఎందుకంటే ఒక గృహిణి, ఒక మహిళ అల్లు అర్జున్ గారిని ఎంతో అభిమానించేటటువంటి కుటుంబంలో ఆ విషాదం చోటు చేసుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. దాన్ని ఎవరు ఇక్కడ ఏమి మనం కొట్టిపారేయటం లేదు. కానీ అల్లు అర్జున్ గారి పట్ల తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, మన తెలంగాణ పౌరుడు ఇతను మన is not only icon star, ఈ ఐకాన్ స్టార్ ఇవాళ నేషనల్ స్టార్, ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయి ఇన్ని కోట్ల రూపాయల వసూళ్లని సాధిస్తున్నట్టు. నిన్నటికి 1400 కోట్ల, ఇవాళకి 1500 కోట్లు, 2000 కోట్లు ఖచ్చితంగా అతి తక్కువ సమయంలో సాధిస్తున్నటువంటి సినిమాగా పుష్ప ఇవాళ రికార్డులు సృష్టిస్తోంది. పుష్ప 2 ఎంత రెవెన్యూ జనరేట్ చేస్తున్నటువంటి ఒక స్టార్ని వాళ్ళు ట్రీట్ చేసినటువంటి పద్ధతి మాత్రం ఘోరాతి ఘోరమైన విషయం.
అయితే
అందరికీ తెలియని విషయం ఏంటంటే, నిన్నటికి నిన్న సివి ఆనంద్ గారు వచ్చారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం శ్రీతేజకు సంబంధించినటువంటి వైద్యపరమైనటువంటి వాటికి మేము వాటి నుంచి మేము మా వకాల్తా మేము పుచ్చుకుంటున్నాం, మేము భరోసా ఇస్తున్నాం. నిన్నటి వరకు ఎవరు భరించారు? నిన్నటి వరకు అల్లు అర్జున్ గారే ఆయన ఆ వైద్య అవసరాలు, శ్రీతేజకు సంబంధించిన వైద్య అవసరాలు ఏవైతే ఉన్నాయో కంప్లీట్ గా శ్రీతేజని కాపాడుకోవడానికి, ఖచ్చితంగా శ్రీతేజని తిరిగి తీసుకురావడానికి అల్లు అర్జున్ గారు విశేషంగా శ్రమించారు, శ్రమిస్తున్నారు. అట్లాగే నిన్న ఉదయానికి సింగపూర్ నుంచి 2 అత్యవసరమైనటువంటి ఇంజెక్షన్స్ కావాలంటే నిన్న ఉదయం ఫ్లైట్ లో సింగపూర్ నుంచి 2 అత్యవసరమైన ఇంజెక్షన్స్ తెప్పించి శ్రీతేజ్కి వాళ్ళు వినియోగించడం జరిగింది.